స్టార్ట్ అయింది.
ఉమ్.
ఈరోజు అయితే ఐరన్ బట్టలు అన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు సర్దుకుంటుంది అన్నీ. ఇప్పుడే నేను ఆఫీస్ నుండి వచ్చింది. ఇంకా ఈ పనులన్నీ ఉంటాయి. కొంచెం ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే ఇట్లాంటివన్నీ సర్దుకుంటే ఒకేసారి ఇంకా ఫ్రీ అయిపోతా. లేకపోయిందనుకో ఇంకా అట్లా కూర్చున్నానంటే ఇంకా లేవలేను. రోజు ఇంతే అవుతుంది. ఇంటికి వచ్చేసరికి పని పెండింగ్ అంతా చూపిస్తూ ఉంటుంది, చేసుకోవాలి నేనే, తప్పదు. సర్దుకుందాం. ఈ మధ్య అంతా పెళ్ళిళ్ళకు తిరిగి చీరలన్నీ ఐరన్ చేపించున్నా. ఈ బీరువాలో పెట్టుకునేవి కొన్ని ఉన్నాయి. ఇవన్నీ పట్టు చీరలు, ఇవన్నీ ఒకవైపు పెట్టుకుంటే, ఇవన్నీ డ్రెస్సులు రోజు డైలీ వేసుకునే డ్రెస్సులు, ఇవన్నీ షెల్ఫ్లో పెట్టుకుంటా, ఇవి బీరువాలో పెట్టేసుకుంటా. ఈ ఎన్ని డ్రెస్సులు ఉన్నాయో ఇవన్నీ ఇప్పుడు చున్నీలు ప్యాంట్లు అన్నీ ఎతుక్కొని వేసుకోవాలి దేనికి దానికి. ఇది ఇది పెద్ద పని. మీరు ఇంతేనా? నేను ఒక్కదాన్నే అనుకుంటా, అన్నీ ఎతుక్కొని ఎతుక్కొని పెట్టుకుంటా ఉంటా. సరే చూద్దాం, ఇప్పుడైతే ఇప్పుడే అయిపోద్ది, లేకపోతే పెండింగ్ పడిపోతూ ఉంటుంది. ఇది ఇక్కడైతే ఇవన్నీ చూడీదారులన్నీ ఇక్కడే ఉన్నాయి. సరే అన్నీ పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడైతే మొత్తం రెడీ చేసి పెట్టుకున్నా, దేనికి దానికి సెట్. ఇట్లా మొత్తం ఇది ఇట్లా చున్నీ ప్యాంటు దీంట్లోనే పెట్టేసుకున్నా, ఏ డ్రెస్కి ఆ డ్రెస్సే పెట్టేసుకున్నా. ఇట్లా మొత్తం షెల్ఫ్లో పెట్టేసుకోవడమే. ఇంకా ఏ టైంకి వచ్చినా ఎప్పుడు ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటేనే, లేకపోతే మళ్ళీ ఆ రోజు పని వేరే రోజు చేయాలంటే కష్టం. ఇవన్నీ డ్రెస్లే మొత్తం. వేరే కలర్లు ఉండవు నా దగ్గర, కొన్ని కలర్సే ఉంటాయి. వైటు, రెడ్, బ్లాక్, గ్రీను ఇంకా అవే ఉంటాయి. కొన్ని కలర్స్ అసలు నేను తీసుకోను, నాకు నచ్చవు కూడా. ఇవన్నీ పెట్టేసుకున్న తర్వాత ఈ మొత్తం డ్రెస్సులు, ఇంతవరకు డ్రెస్సులు వారం ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఇవ్వలే ఇవి. మళ్ళీ ఇవి వాడుకున్న తర్వాత వేరే ఇవి వాడతా, అవి వాడిన తర్వాత అవి ఐరన్కి పంపించి మళ్ళీ <laughs> స్టార్ట్ చేస్తా. విడిగా వచ్చిన ఇవి ఏం పట్టు చీరలు పెళ్ళిళ్ళకు వాటికి ఇట్లా కట్టానని చెప్పాను కదా, అవి అవి బీరువాలో పెట్టేయి, ఏమో షెల్ఫ్లలో. ఇవి అయితే మొత్తం షెల్ఫ్లో పెడదాం.
ఆ, నేను స్టార్ట్ చేయాల. ఆ.
ఇవన్నీ ఇవన్నీ డ్రెస్సులేలే, వద్దులే ఎక్కువ చూడొద్దులే నా డ్రెస్సులు, భయపడతారు. సరే, ఇవైతే బీరువాలో పెట్టుకునేవి. ఇవన్నీ పట్టు చీరలు అని చెప్పాను కదా. బీరువా చూస్తే భయపడతారు, నా బీరువా అంత బాగా నీట్గా ఉంటుంది. ఒకరోజు చూపిస్తాను అంతా సర్దుకున్న తర్వాత. అందరికీ నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఫుల్గా చూడండి అంతా. ఓకే, బాయ్ అండి. అమ్మ ఊరు నుంచి నిమ్మకాయలు, వంకాయలు, టమోటాలు అవి పంపించింది, కూరగాయలన్నీ పంపించింది. ఈ మొన్న నేను సపోటా చెట్లకి సపోటా కాయలు చూపించాను కదా, అవి ఊరు నుంచి అమ్మ పంపించిన కాయలు. ఇవి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఇగో వంకాయలు, ఇంట్లో కాసిన వంకాయలు, టమోటాలు, ఇవి ఇగో నిమ్మకాయలు, ఇవన్నీ నిమ్మకాయలు.
ఒక్క నిమిషం.
అంటే తోటలో నిమ్మ చెట్లు ఉన్నాయి కదా అవి. మళ్ళీ బంతి పూలు ఇంటి దగ్గర అన్నీ చాలా ఉన్నాయి కదా బంతి పూలు, బంతి చెట్లు ఉన్నాయి కదా, అవన్నీ చెల్లికి నాకు ఇద్దరికి పంపిస్తుంది. సరే, ఈ వీడియో ఈ గుమ్మడికాయ కూడా అమ్మ పంపించిందే, చెల్లికి ఒక్కాయ నాకు ఒక్కాయ పంపించింది. ఎంత పెద్ద కాయ చూడండి. లాస్ట్ మంత్ ఇది గుమ్మడికాయ తినేసరికి అసలు బాడీ పెయిన్స్ వచ్చినాయి, మామూలుగా రాలేదు. ఇంకెప్పుడు తినకూడదు అన్నంత బాధ అనిపించింది. అంటే ఈ అప్పుడప్పుడు తినొచ్చు కానీ ఎక్కువ తినకూడదు, మనకు తెలియక క్వాంటిటీ ఎక్కువ తినేసాను నేనైతే. అందుకే ఏదైనా లైట్గా తీసుకోవడం మంచిది, ఏదైనా ఎక్కువ తీసుకోకూడదు.